మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుమ్మనూరు జయరాం సార్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి బస్సులు మా ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఆర్టీసీ సిబ్బందికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మేము మా విన్నపం ఏమంటే, ఆర్టీసీకి లీజుకి ఇస్తున్నాము, మా సర్వీస్ని బ్రహ్మాండంగా ఇస్తున్నాము. కానీ మాకు కూడా ప్రయాణికులు సహకరించడం లేదు. దయచేసి ప్రయాణికులు కూడా సహకరించాలి. అదేవిధంగా విద్యార్థులు కూడా సహకరించాలి. విద్యార్థులు ముఖ్యంగా ఏంటంటే బస్సు ఫుల్ అయినా అదే బస్సుకి ఎక్కాలి. అట్లాడి కాకుండా అర్ధ గంటకు ఒక బస్సు ఉంది, ఇది ఫుల్ అయిన తర్వాత దాంట్లో పోదాం లేనుకోకుండా సీట్లు చించడము, ఆపలేని అద్దాలు పగలగొట్టడం, దయచేసి ఇవన్నీ కూడా అధికారులు ప్లస్ ఆర్టీసీ వాళ్ళు కూడా అరికట్టాలని మా విన్నపం. ఈరోజు గుమ్మనూరు జయరాం సార్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి బస్సులు మా ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఆర్టీసీ సిబ్బందికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి మేము మా విన్నపం ఏమంటే, ఆర్టీసీకి లీజుకి ఇస్తున్నాము, మా సర్వీస్ని బ్రహ్మాండంగా ఇస్తున్నాము. కానీ మాకు కూడా ప్రయాణికులు సహకరించడం లేదు. దయచేసి ప్రయాణికులు కూడా సహకరించాలి. అదేవిధంగా విద్యార్థులు కూడా సహకరించాలి. విద్యార్థులు ముఖ్యంగా ఏంటంటే బస్సు ఫుల్ అయినా అదే బస్సుకి ఎక్కాలి. అట్లాడి కాకుండా అర్ధ గంటకు ఒక బస్సు ఉంది, ఇది ఫుల్ అయిన తర్వాత దాంట్లో పోదాం లేనుకోకుండా సీట్లు చించడము, ఆపలేని అద్దాలు పగలగొట్టడం, దయచేసి ఇవన్నీ కూడా అధికారులు ప్లస్ ఆర్టీసీ వాళ్ళు కూడా అరికట్టాలని మా విన్నపం.